హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి టిప్స్తో అయితే, యూస్ఫుల్ అయ్యే టిప్స్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం కుక్కర్ వాడే ప్రతి ఒక్కరికి అయితే ఈ వీడియో అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కుక్కర్ గ్యాస్ కట్ అనేది ఎలా యూజ్ చేయాలి, ఎలా చెక్ చేసుకోవాలి అన్నీ అయితే ఈ వీడియోలో అయితే చెప్ చెప్పబోతున్నా అండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా కుక్కర్ అనేది వాడుతుంటాం కదండి, దాని గ్యాస్ కట్ అనేది మనం జాగ్రత్తగా చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా సరేనండి ఈ విధంగా గ్యాస్ కట్ని అయితే చూసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసరికి ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్కర్ గ్యాస్ కట్ని ఫ్రిడ్జ్లో అయితే, డీప్ ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. ఒకవేళ డీప్ ఫ్రిడ్జ్ లేదు అని అనుకుంటే వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్లో వేసినా కూడా సరిపోతుందండి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసి తీసిన తర్వాత మనమైతే ఒక్కసారి అయితే గ్యాస్ కట్ అనేది చెక్ చేసి చెక్ చేయాలండి. ఈ విధంగా చెక్ చేసాము అని అంటే మనకైతే ఎటువంటి ప్రాబ్లం అనేది, ప్రమాదం అనేది లేకుండా ఉంటుందండి. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. చూస్తున్నారు కదండి, ఏమైనా కుక్కర్ గ్యాస్ కట్కి ఏమైనా డ్యామేజ్ అయిందా అనేది మనం చూసుకుంటూ ఉండాలండి. లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకోసమే నేను ఇంతగా చెప్తున్నానండి. కుక్కర్ వాడే ప్రతి ఒక్కరూ సరే ప్రతి ఒక్కరు అండి గ్యాస్ కట్ అనేది ఒక్కసారి అయితే చెక్ చేసుకుంటూ ఉండండి ఈ విధంగా. తర్వాత వచ్చేసరికి మనం విజిల్ పెడతాం కదండి, ఆ ప్లేస్లో వచ్చేసరికి ఒక సూది అనేది తీసుకుని మనం లోపలికి బయటికి అయితే ఈ విధంగా కుచ్చేసుకోవాలండి. ఈ విధంగా కుచ్చేసుకోవడం వల్ల మనం ఫుడ్ పార్టికల్స్ అనేవి ఇరుక్కొని ఉంటాయి కదండి, అలాంటివన్నీ బయటకు వస్తాయండి. ఆ విధంగా బయటికి రావడం వల్ల మనకు విజిల్ అనేది సరిగా వస్తుందండి. అంతేకాకుండా వాటర్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి కదండి, అలాంటి ప్రాబ్లం అనేది లేకుండా నీట్గా అయితే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ప్రతిసారి మనం కుక్కర్ పెట్టిన ప్రతిసారి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకొని మనం వాడుకున్నాము అని అంటే మనకి ఎటువంటి ప్రమాదం అనేది జరగదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా ఇయర్ రింగ్స్ అనేవి ఉంటాయి కదండి, పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నామని అంటే మన చెవులు అనేవి జారిపోతుంటాయి కదండి. అలా జారిపోకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా రబ్బర్ అనేది ఉంటుంది కదండి, ఆ రబ్బర్ అనేది బ్యాక్ సైడ్ అయితే వేసేయాలండి. వేసేసిన తర్వాత మనం వెనక పెడతాం కదండి, అది రబ్బర్ది ఉంటుంది కదా, అది పెట్టేసుకోవాలండి. వెనక పెట్టుకునేది మర ఉంటుంది కదా, అది పెట్టేసుకోవాలండి. ఈ విధంగా పెట్టుకున్నామని అంటే మనకి చెవులు జారుతాయేమో అన్న ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా వెనిగర్ అనేది ఉంటుంది కదండి, ఈ వెనిగర్ని వచ్చేసరికి మనం చాలా బాగా అయితే యూస్ చేసుకోవచ్చు అండి. అది ఎలా అంటే చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనకి షుగర్ షుగర్ అనేది ఉంటుంది కదండి. ఈ షుగర్కి మనం ఎక్కడ పెట్టినా సరే అండి చీమలు అనేవి ఎక్కుతూ ఉంటాయండి. అసలు చీమలు ఎక్కినప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటాం కదండి. అలాంటి ఇబ్బంది అనేది లేకుండా మనము జస్ట్ వెనిగర్ అనేది ఆ బాక్స్ ఉంటుంది కదండి, మనం దేంట్లో అయితే పెడతామో ఆ స్టోర్ చేసిన దానికైతే చుట్టూగా అయితే అప్లై చేసుకోవాలంటే మూతకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఈ విధంగా అప్లై చేసుకుంటే మనకి చీమలు అనేవి వస్తాయి అన్న ప్రాబ్లం అనేది ఉండదండి. అంతేకాకుండా మనం ఇలాంటి డబ్బాలకే కాకుండా మనం స్వీట్స్ అలాంటివి పెడుతుంటాం కదండి, అలా పెట్టినప్పుడు చీమలు పడతాయేమో అని చీమల మందంతా రాస్తూ ఉంటాం కదండి. అలా రాయాల్సిన పని లేకుండా జస్ట్ ఆ బాక్స్కి మీరు దేంట్లో అయితే స్వీట్స్ అనేది పెడతారో ఆ బాక్స్కి ఇలా వెనిగర్ అనేది అప్లై చేశారంటే చీమలు అనేవి పట్టకుండా నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలా కొబ్బరి అనేది మనం కొడుతూ ఉంటాం కదండి, కొట్టినప్పుడల్లా మనం ఏం చేస్తామంటే ప్రతిసారి అలా ఏం చేయలేక ఊరికే పక్కకు పెట్టాము అని అంటే అదైతే బూజు పడుతుంది కదండి. అలా లేకుండా మనం కొన్ని రోజులు ఉన్నాక బయట ఎండబెట్టుకుందాము, ఎండు కొబ్బరి చేసుకుందాము అని అనుకున్నప్పుడు మనం నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేకుండా మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వంట నూనె ఉంటుంది కదండి, ఆ వంట నూనె అనేది ఈ కొబ్బరి కొబ్బరి లోపలైతే అప్లై చేయాలండి. ఈ విధంగా అప్లై చేసి పెట్టుకున్నామని అంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొన్ని రోజులు ఉన్నాకైనా కావాలంటే మనం ఎండలో పెట్టుకొని ఎండు కొబ్బరిగా యూస్ చేసుకోవచ్చండి. అలా డైరెక్ట్గా పెట్టినా కూడా ఫ్రిడ్జ్లో ప్రాబ్లం అవుతుందండి, బూజు వచ్చేస్తుంది. ఆ విధంగా లేకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి బాక్సెస్ అనేవి వస్తాయి కదండి, దీన్ని అయితే చాలా మంచి ఆర్గనైజర్గా అయితే మనం యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలా అనేది చూపించబోతున్నానండి. ఇది వచ్చేసరికి మేము ఓఆర్ఎస్ఎల్ తెచ్చుకున్నామండి, దానికైతే ఈ బాక్స్ అనేది వచ్చిందండి. దాన్ని అయితే నేను ఎలా యూజ్ చేస్తున్నానంటే మన ఇంట్లో పౌడర్ డబ్బాస్ కానీ మామూలుగా ఆయిల్ అనేది మనం కింద పెట్టాము అని అంటే ఆయిల్ జిడ్డంతా అవుతుంది కదండి, మళ్ళీ మనం తుడుచుకోవాల్సి వస్తుంది. అలా లేకుండా ఇలాంటి బాక్సుల్లో పెట్టామనుకోండి అటువంటి ప్రాబ్లం ఉండదండి. అంతేకాకుండా పిల్లల లోషన్స్, పిల్లల పౌడర్స్, మన పౌడర్స్, అంతేకాకుండా మనము యూస్ చేసుకునే మాయిశ్చరైజర్ లోషన్స్ అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఒకటే చోట ఉన్నాయనుకోండి మనం వెతుక్కోవాల్సిన అవసరం ఉండదండి. ఎందుకంటే మనము బయటికి వెళ్ళాలి, అలాంటప్పుడు మనం వెతుక్కుంటూ ఉండాల్సి వస్తుందండి. అలాంటి ప్రాబ్లం లేకుండా మనకు అవసరమైన అన్నీ మనం దీంట్లో అన్నీ సెట్ చేసుకోవచ్చండి. ఒకటి కాదు రెండు కాదు, ఈ విధంగా అన్నిటిని అయితే మనం దువ్వెన కోంబ అనేది మనకు అవసరానికి అస్సలు కనపడదండి, ఎక్కడ పడిపోతుందో అర్థం కాదు. ఇలా అన్నీ అరేంజ్ చేసుకున్నాం అనుకోండి ఒకటే చోటు ఉంటుంది, మనం తీసుకోవచ్చండి. అంతేకాకుండా దీన్ని వచ్చేసరికి మనం మనకి సాక్స్లు అవన్నీ ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు, పిల్లలకి ఎక్కువగా ఉన్న వాళ్ళు పడేస్తూ ఉంటారు. అలా సాక్స్లు పెట్టుకునేదానికైనా లేకుంటే టీ షర్ట్స్ అనేవి ఫోల్డ్ చేసుకుని పెట్టుకునేదానికైనా ఒక మంచి ఆర్గనైజర్గా అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక బౌల్లో వచ్చేసరికి వెనిగర్ అండి, మీరు చూస్తున్నారు కదా, అది వెనిగర్ అండి. వెనిగర్ అయితే తీసుకున్నాను అండి, కొంచెమే తీసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి అది ఒక పాత బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ అయితే తీసుకున్నానండి. దీనిని మనం ఎలా యూస్ చేస్తాము అని అంటే ఫ్రిడ్జ్ ఉంటుంది కదండి, ఫ్రిడ్జ్ సైడ్స్ రబ్బర్ మాదిరి ఉంటుంది కదండి, ఆ లోపల అనేది చాలా డస్ట్ అయితే ఉంటుందండి. మీరు ఒక్కసారి అయితే చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఆ డస్ట్ని అంతా క్లీన్ చేసేదానికి ఈ వెనిగర్ అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. జస్ట్ బ్రష్ అనేది తీసుకొని మనం నీట్గా క్లీన్ చేసాము అని అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. అప్పుడప్పుడు మనం ఈ విధంగా చూసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నాము అని అంటే నీట్గా అయితే అయిపోతుందండి. మనకి ఎక్కువ డస్ట్ అనేది అవ్వకుండా ముందుగానే చూసుకొని నేను మీకు చూపిస్తానండి ఎంత డస్ట్ అనేది ఉందో. మనం ఏముంటుందిలే అని అనుకుంటామండి, కానీ దాని లోపల చాలా డస్ట్ అయితే ఇరుక్కొని ఉంటుందండి. జస్ట్ కొంచెం వెనిగర్ అనేది వేసుకొని మనం ఓల్డ్ బ్రష్ అనేది తీసుకొని యూజ్ చేసాము అని అంటే మనకు ఉండే డస్ట్ అంతా అయితే బయటకు వచ్చేస్తుందండి. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా నీట్గా క్లీన్ చేసుకున్నామని అంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలి అని అన్నా కూడా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదండి, అన్ని యూస్ఫుల్ టిప్సేనండి. మీకు యూజ్ అయ్యాయి అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలాంటి మనకి విండోస్ ఉంటాయి కదండి, స్లైడింగ్ విండోస్ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇలాంటి నెట్ ఇస్తారు కదండి. ఇక్కడైతే చాలా డస్ట్ అయితే ఉంటుందండి. మనం ఒక ఓల్డ్ బ్రష్ అనేది తీసుకొని డస్ట్ అనేది క్లీన్ చేసామనంటే మనకి గాలి అయితే బాగా వస్తుందండి. ఈ విధంగా డస్ట్ అనేది ఇరుక్కున్నప్పుడు మనకి గాలి అనేది రాకుండా మనకి ఎక్కువగా డస్ట్ పడితే చాలా కష్టమవుతుంది కదండి. ఇదా ఇలా ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకున్నామనుకోండి, మనకి గాలి వెలుతురు అనేది చాలా నీట్గా అయితే ఉంటుందండి. ఇది రోడ్డు మీద ఉండే వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ప్రాబ్లం అనిపిస్తుందండి. మనం ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకున్నా కూడా మనకి డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాము అని అంటే మనకి ఈజీగా అయిపోతుందండి. తర్వాత ఈ విధంగా సైడ్స్ కూడా ఉంటాయి కదండి, స్లైడింగ్ విండోస్ ఉన్నప్పుడు ఇట్లా సైడ్స్ కూడా ఉంటాయి కదండి. ఆ సైడ్స్ కూడా చాలా అంటే చాలా డస్ట్ ఉంటుందండి. ఎంత డస్ట్ ఉంటుందంటే అంత డస్ట్ ఉంటుంది. చూస్తున్నారు కదండి. ఈ విధంగా ఒక ఓల్డ్ బ్రష్ అనేది తీసుకొని మనం నీట్గా క్లీన్ చేసుకున్నాము అని అంటే ఎప్పటికప్పుడు చాలా నీట్గా అయితే ఉంటుందండి. మేమైతే క్లీన్ చేస్తూనే ఉంటామండి, కానీ మాకు రోడ్డు మీద ఉండేసరికి చాలా డస్ట్ అయితే వస్తూనే ఉంటుందండి. ఎంత క్లీన్ చేసినా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటామండి. ఈ విధంగా ఓల్డ్ బ్రష్ని అయితే మనం చాలా బాగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా విండో స్లైడింగ్ విండోస్ని చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నామనంటే ఎప్పటికప్పుడు మనకి టెన్షన్ లేకుండా ఉంటుందండి. ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటే. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఇలా వచ్చేసరికి ఐరన్ ప్యాన్ అనేది ఉంటుంది కదండి. ఈ ఐరన్ ప్యాన్ అనేది ఫ్రంట్ అనేది క్లీన్ చేస్తాం, కానీ బ్యాక్ సైడ్ అయితే క్లీన్ చేయమండి. ఈ విధంగా తుప్పు పట్టినట్లుగా అయిపోతుందండి. ఈ విధంగా మనం అలానే ఉంచేసాము అని అంటే అక్కడైతే హోల్ అయితే పడిపోతుందండి. ఆ విధంగా హోల్ అనేది పడకుండా మనం మళ్ళీ నీట్గా యూజ్ చేసుకోవాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక ఓల్డ్ క్లాత్ అనేది ఉంటుంది కదండి, పాతది ఏదైనా క్లాత్ అనేది తీసుకొని దానిపైన వచ్చేసరికి ఆయిల్ ఉంటుంది కదండి, కుకింగ్ ఆయిల్ అయినా ఏ ఆయిల్ అయినా పర్లేదండి. ఈ విధంగా ఆయిల్ అనేది మనం అప్లై చేసేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకొని నీట్గా పెట్టేసుకున్నాము అని అంటే మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. మనం ఫ్రంట్ ఒక్కటే చూసుకుంటాం, బ్యాక్ సైడ్ కూడా చూసుకోవాలండి. ఈ విధంగా తుప్పు పట్టినప్పుడు మనం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా టెన్ డేస్కి ఒకసారైనా మనకి ఎక్కువగా తుప్పు అనిపించింది అంటే టెన్ డేస్కి ఒకసారైనా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసి పెట్టామంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి.
ఈ విధంగా గ్యాస్ అనేది చూస్తున్నారు కదండి, ఎంత జిడ్డుగా ఉందో ఎంత మురికిగా ఉందో చూస్తున్నారు కదండి. ఎంత జిడ్డు పట్టిన మురికి పట్టిన గ్యాస్ స్టవ్ని అయితే మనం ఇప్పుడు ఒక లిక్విడ్ అనేది తయారు చేసుకొని క్లీన్ చేసుకుందామండి. దానికోసం వచ్చేసరికి ఫస్ట్ అయితే కొంచెం వాటర్ అనేది వేస్తానండి. ఇదైతే వాటర్ అండి. కొంచెం వాటర్ అనేది వేసిన తర్వాత కొంచెం డెటాల్ అయితే వేస్తానండి. ఈ విధంగా మీరు డెటాల్ వేసుకొని నైట్ పడుకునేటప్పుడు గ్యాస్ అనేది క్లీన్ చేసుకొని పడుకున్నారంటే బల్లులు బొద్దింకలు అనేవి రాకుండా, చిన్న చిన్న పురుగులు అనేవి రాకుండా మనకి నీట్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే నైట్ పడుకునేటప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోండి. తర్వాత వచ్చేసరికి డెటాల్ వేసానండి. తర్వాత వచ్చేసరికి ఫ్లోర్ క్లీనింగ్ మీరు ఏదైతే క్లీన్ చేస్తారో ఆ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ అయితే వేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసరికి కొంచెం విమ్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ అనేది వేసానండి. వేసేసి బాగా షేక్ చేసేసుకొని మనం స్టవ్ మీద అయితే జస్ట్ చల్లుకోవాలండి. ఎక్కువగా వాటర్ వేసి అయితే స్టవ్ అయితే క్లీన్ చేసుకోవద్దండి. నాదైతే పాత స్టవ్ కాబట్టి పర్లేదండి. కొత్త స్టవ్ యూస్ చేసే వాళ్ళైతే ఎక్కువ వాటర్ అయితే యూస్ చేయొద్దండి. ఈ విధంగా జస్ట్ అయితే నేను చల్లేసుకున్నాను చూడండి. ఈ విధంగా మనం చల్లేసుకొని నీట్గా క్లీన్ చేసామంటే అసలు కొత్త స్టవ్ అన్నంత నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. ఒక్కసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి. మాదైతే చాలా పాతదండి. మీరైనా ఈ మీరు ఈ టిప్ ట్రై చేశారంటే చాలా నీట్గా చాలా కొత్తగా అయితే అయిపోతుందండి. ఆ వాటర్తో అయితే మనం స్టవ్వే కాదండి, స్టవ్ బ్యాక్ సైడు, స్టవ్ కింద అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకు పక్కన పాత్రలు తోముకునే సింక్ అనేది ఉంటుంది కదండి, ఆ సింకును కూడా ఈ వాటర్ వేసి క్లీన్ చేసామనంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి ఎంత గారపట్టి ఉందో. ఎట్లా క్లీన్ చేసినా సరే అండి చాలా గారబట్టి అయిపోతుందండి మాకైతే సింక్. ఈ విధంగా అయితే ఈ వాటర్ అనేది చేసేసుకొని నేను క్లీన్ చేస్తే ఎంత నీట్గా క్లీన్ అయిందో చూసారు కదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే క్లీన్ అవుతుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching అండి.